సత్యం శంకరమంచి గారి అమరావతి కథలు. రెండు గంగలు. కథ చెప్పు తాతయ్య అని వేధిస్తున్నారు శాస్త్రిగారి మనుమలు చుట్టూ చేరి. ఏం కథ చెప్పనురా అని ఆలోచిస్తున్నట్లు బోసినోరు విప్పి పైకి చూశాడు 80 ఏళ్లు పైబడుతున్న శాస్త్రిగారు. ఏదో ఒకటి అంటూ నిద్రలో ఓ పక్క ఆవులిస్తూ చేతులు పట్టుకు గుంజుతున్నారు పిల్లలు. సరే అంటూ మొదలెట్టాడు శాస్త్రిగారు. ఒక రోజున ఊ కొడుతున్న చిన్నపిల్లలతో పాటు పట్నం కాలేజీలో చదువుతున్న శాస్త్రిగారి పెద్ద మనవడు కూడా చదువుతున్న పుస్తకం మూసి వింటున్నాడు. చాలా సంవత్సరాల క్రితం నాకు పెళ్ళైన కొత్తల్లో, అంటే నేను పుట్టిన తర్వాతేనా అన్నాడు ఆఖరి మనవడు. ఏ అని నోరంతా విప్పి నవ్వి వాణ్ణి ఒళ్ళోకి తీసుకుని మళ్ళీ మొదలెట్టారు శాస్త్రిగారు. పెద్దింటమ్మ గుడి దగ్గర చేనికెళ్ళి వస్తున్నాను. అటూ ఇటూ పొలాలు కనుచూపుమేర భూమంతా పచ్చటి కంబళీ పరిచినట్టుంది. నేలతల్లి చిలకాకపచ్చ చీర ఒళ్ళంతా చుట్టుకున్నట్లు పొలాలు పొలం చుట్టూ తిరిగి గట్ల పక్కన కుంటల్లో కాసి నీళ్లు తాగి అట్లా డొంకలోకొచ్చాను. మావిళ్ల చేను దాటానో లేదో చిటపట చినుకులు ప్రారంభమైనాయి. తలెత్తి పైకి చూస్తే సూర్యుడెక్కడికో పారిపోయాడు. నల్లమేఘాలు గుంపులు గుంపులుగా పరిగెత్తుతున్నాయి. ఆకాశమంతా నల్లమేఘాలే. నల్లచీర కట్టుకున్న ఆడదాని మొల్లో బాకులాగా ఆ నల్లమేఘాల మధ్య ఓ మెరుపు, తూర్పు వైకుంఠపురం కొండ మీద ఓ గర్జింపు. వాన పెద్దదైంది. వలవలా కురుస్తోంది వాన, జలజలా కురుస్తోంది వాన. నేను గొడుగు తెచ్చుకోకపోతిని, పూర్తిగా తడిసిపోయాను. అయినా గొడుగులు గోనెలు గుడ్డలు ఏమిటి? అల్లంతా ఆకాశగంగ పనిగట్టుకొచ్చి ఈ నేల తల్లిని చల్లగా కౌగలించుకుంటుంటే ఈ మనిషన్న వాడెవడు గొడుగడ్డం పెట్టుకోవటానికి? ఉన్నట్టుండి మబ్బులు పెద్ద పెట్టున ఉరిమాయి. వర్షరాణి తీవ్ర వేగంతో రథం నడిపిస్తుంటే రయ్యిన పరిగెత్తే రథచక్రాల ధ్వనిలా ఉంది ఆ ఉరుము. ఆ ఉరుము అలా దూరమవుతూ ఉంటే అదిలించినప్పుడు ఆ రథానికి పూంచిన గుర్రం సకిలింపులా ఉంది. అల్లంతలో మబ్బుల్లో గొప్ప మెరుపు, అది వర్షరాణి కిరీటంలా ఉంది. కిరీటమే కళ్ళు మిరుమిట్లు గొల్పితే ఆ రాణి ఎలా ఉంటుందో! అలంకారాలు చూడ్డానికే ఈ కళ్ళు మూసుకుపోతుంటే ఇంకా ఆకారెలా కనిపిస్తాయి? డొంకలో బురద బురదైపోయి కాలు సాగటం లేదు. చెప్పులు విడిచి చేతపట్టాను. వరే వరే, అప్పుడనిపించిందిరా గంగమ్మ ఈ భూమినంతటినీ చల్లబరుస్తుంటే నేను చల్లబడక ఈ పాత చెప్పులు అడ్డం పెట్టుకున్నానా అని. ఇప్పుడు వర్షం నా మీద కురుస్తోంది, నాలోంచి కురుస్తోంది, జల్లు జల్లుగా కురుస్తోంది, భళ్ళు భళ్ళున కురుస్తోంది. వర్షపు చల్లదనం శిరస్సు నుండి పాదాల దాకా పాకి శరీరంలోని సర్వాణువుల్ని కడిగేస్తోంది.
ఆ చల్లదనం నరనరాల్లోకి పరుగెత్తి వెచ్చగా ఉంది. అది ఎన్ని స్నానాల పెట్టు, ఎన్ని మునకలు దానికి దీటు. వర్షమంతా నా మీదే పడాలనిపించింది. నన్ను ముంచెయ్యాలనిపించింది. ఆ సమయంలో నేను నడవటం చూసి, ఒరేయ్, ఆ డొంక మధ్యలో నిటారుగా నించున్నార్రా. అటుపక్క చూస్తే పొలాల మీద వాన, మంచి శనగ చేను మీద వాన పడుతుంటే పైరు పైరంతా ఆనందంగా ఊగుతోంది. ధనియాల చేను మీద వాన పడుతుంటే ఆ మేరంతా కొత్తిమీర వాసన, వాన సుగంధం కలిసిపోయిన గాలి. వానకి జొన్న చేను నృత్యం చేస్తోంది. మొక్కజొన్న కండెలుబ్బిపోతున్నాయి. సజ్జకంకులు పొంగుతున్నాయి. వరి ఉన్నట్టుండి పెరుగుతోంది. కందికాయలు పిల్లి పెసర్లు కువకువలాడుతున్నాయి. వేరుశనగ చేను విచ్చుకుని వేళ్లలోకి దింపుకుంటోంది వర్షధారల్ని. అలా నేలనేలంతా పైరు పైరంతా వర్షానికి పరిపరివిధాలుగా పులకలెత్తుతోంది. పొలాల మీద వాన కొంచెం తగ్గుముఖం పట్టినట్లనిపించింది. కుడిపక్కకి తిరిగి చూస్తే కృష్ణ మీద వర్షం జోరుగా ఉందనిపించి కృష్ణ ఒడ్డుకు బయలుదేరాను. అలా ఎందుకనిపించింది అని అడక్కు. రంగావఝరుల వారి చేను దాటి అలా కృష్ణ ఒడ్డుకి వస్తిని కదా. వరే వరే వరే, అది వర్షం. అంత గొప్ప ప్రవాహంలో సంతత ధారగా వాన పడిపోతోంది. నీళ్లలో నీళ్లు, ధారలో ధార, ప్రవాహంలో ప్రవాహం. వాన చినుకులు కృష్ణలో పడుతుంటే పెద్దక్క ప్రేమగా హత్తుకుంటే ఒళ్ళు జలధరించినట్టు ఆ ప్రవాహం మీద ఓ జలధరింపు, ఓ పులకరింపు. సిగ్గుతో నవ్వినప్పుడు బుగ్గమీద సొట్టల చినుకు పడ్డచోట చిన్న గుంట. అంతలో ఆ గుంట మాయం. మళ్లీ చినుకు, మళ్లీ గుంట, మళ్లీ మళ్లీ చినుకులు. అంతలోనే మాయమై మళ్లీ మళ్లీ గుంటలు. కృష్ణంతా చినుకులు, కృష్ణంతా పులకరింతలు. ఇసుక మీద చినుకులు, కసకస చినుకులు, రేణురేణువుకీ చినుకులు, విసవిస సరసర చినుకులు, రివ్వుమని రయ్యమని చినుకులు, ఊపులా చినుకులు, తావులా చినుకులు, చెళ్ళుమని పెళ్ళుమని దబిల్లుమని పెఠిల్లుమని చినుకులు. చినుకులు కృష్ణ నిండా, ఇసుక నిండా, నేల నిండా చినుకులు చినుకులు. రెండు గంగలు కలిసిపోయినట్లుగా, నింగి నేల ఒకటే అన్నట్లు, ఈ జగత్తులో నీళ్లు తప్ప ఇంకేవీ లేనట్లు, అన్నిటికీ నీళ్లే ఆధారమన్నట్లు వాన, వర్షం, గంగమ్మ, కిష్టమ్మ, సంద్రం. అదేదో దానికి పైనే పేరైనా పెట్టుకో. అలా ఆ అఖండ జలప్రపంచం మధ్య మతిపోయి నించున్నానా, పడవవాళ్లు నలుగురైదుగురు వచ్చి, శాస్త్రులు గారు ఈడున్నారేమిటి అన్నారు. అప్పుడు ఈ లోకంలో పడి నేనిక్కడే ఉంటానంటే ఇదేమన్నా మతిభ్రమణమేమో అనుకుంటారేమోనని వాళ్ల వెంట ఊళ్ళోకొచ్చాను. వర్షం ఆగిపోయిందని చెప్పకు తాతయ్య అన్నాడు కాలేజీలో చదువుతున్న మనవడు.
అప్పటికి మిగతా మనవలు నిద్రపోయారు. లేదురా, ఇంకా కురుస్తోంది, ఆగకుండా కురుస్తోంది. ఇల్లు దగ్గర పడుతున్న కొద్దీ కంగారెక్కువైంది. మీ నాయనమ్మ కొత్తగా కాపరానికొచ్చిన చిన్న పిల్లయ్యే. అందులో పట్నంలో కచేరీ గుమాస్తాగారి కూతురేమో వర్షంలో తడిసి జలుబు చేసి ఎక్కడ ముక్కూడగొట్టుకుంటుందో అని గబగబా నడిచాను. ఇంట్లోకొస్తే ముందు వరండాలో లేదు, మధ్యగదిలో లేదు, వంటింట్లో లేదు. ఓహోయ్ అని కేకేస్తే బదులు లేదు. గబగబా దొడ్లోకొస్తే దొడ్డి చివర ఆరుబయట కృష్ణవైపు తిరిగి నుంచుని కనిపించింది. వర్షం కృష్ణలో కలుస్తుంటే, కృష్ణ వర్షంలో కలుస్తుంటే, వర్షంలో తను కలిసిపోయి చేతులు విప్పార్చి తలములకలుగా హాయిగా తడుస్తోంది.